హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. ఈ పిక్స్ ఏంటని చూస్తున్నారా? ఈ పిక్స్ ఏంటంటే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ అబ్బాయిది ఎంగేజ్మెంట్ అండి. ఫిబ్రవరి 7వ తారీఖునైతే ఎంగేజ్మెంట్ అయింది. మేమైతే ఎంగేజ్మెంట్కి వెళ్ళాము. ఆ పిక్స్ అయితే నేను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, మీరు చూస్తారని చెప్పి. మా ఆయన గారు వాళ్ళ అక్క అండి, తినే మా పెద్ద ఆడపడుచు, మా ఆయన గారు వాళ్ళ పెద్దక్క. తను నేను పెద్ద వదిన అంటాను. ఇంకా ఎంగేజ్మెంట్లో అయితే మేము తీయించుకున్న పిక్స్ అయితే మీరు చూస్తారని చెప్పి నేను ఈ వీడియోలో పెడుతున్నానండి. ఇంకా ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత మ్యారేజ్ అయితే ఈ నెల మార్చి 12వ తారీఖున అయితే మ్యారేజ్ అయిందండి. మ్యారేజ్కి అయితే మా ఫ్యామిలీ అంతా కూడా విజయవాడ వెళ్ళాము, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. అక్కడ నుంచి మొత్తం పెళ్లి వాళ్ళమందరూ కలిసి ఆడపిల్ల వాళ్ళ ఊరు వెళ్ళి అక్కడ కళ్యాణ మండపంలో అయితే మ్యారేజ్ జరిగిందండి. మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగింది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా చక్కగా జంట చాలా బాగున్నారండి. ఆ కళ్యాణ మండపం, ఆ పెళ్లి మండపం అయితే డెకరేషన్ అయితే చాలా బాగుంది. నిజంగా పూలతో చాలా బాగా చేశారండి. ఇంకా అక్కడికి పాటలు పాడే వాళ్ళని తీసుకొచ్చారు. పాటలు పాడేవాళ్ళు చాలా బాగా పాటలు పాడుతున్నారండి. అందులో అయితే ఒక లేడీ ఉంది, అదిగోండి ఆవిడే. ఆవిడైతే స్వీట్ వాయిస్తో పెళ్ళికి సంబంధించిన ప్రతి పాట కూడా చాలా బాగా పాడారండి. చాలా బాగా పాటలు పాడింది ఆవిడ. ఇంకా మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగిందండి. పెళ్లి మండపం డెకరేషన్ అయితే పూలతో చేశారండి. అవి విరజాజులు, ఇంకా మల్లెపూలు, కాడమల్లెపూలు, ఇంకా అవి చామంతులండి. వైట్ చామంతి, ఎల్లో చామంతి, ఇంకా సన్ఫ్లవర్సు చాలా బాగా డెకరేషన్ చేశారండి ఫ్లవర్స్తో. చాలా బాగుంది. ఇంకా తర్వాత అయితే రథంలో పెళ్ళికొడుకు పెళ్ళికూతురు అయితే వచ్చారండి. రథంలో వచ్చి ఇంకా సగం వరకు వచ్చి తర్వాత రథం దిగి పెళ్ళి కూతురు అయితే కొంచెం డ్యాన్స్ వేసిందండి. తనైతే బుల్లెట్ బండి సాంగ్ అయితే పెళ్ళికొడుకు పెళ్ళి కూతురు కూడా చాలా బాగా 2 స్టెప్స్ అయితే వేశారు. బుల్లెట్ బండి సాంగ్ అయితే వేశారు. నేనైతే స్క్రీన్ మీద వీడియో తీశాను. ఇంకా పెళ్ళికొడుకు పెళ్ళి కూతురు చుట్టూ అందరం ఉండిపోయాం కదండి, వీడియో తీయడానికి అయితే కుదరలేదు. అందుకే స్క్రీన్ మీద అయితే బాగా కనిపిస్తుందని తీసాను నేను వీడియో, మీకు చూపిద్దామని చెప్పి. ఇంకా మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగిందండి. ఈ మ్యారేజ్లో హైలైట్ ఏంటంటే కోలాటం పెట్టారండి. కోలాటం ఆడారు, చాలా బాగా ఆడారు. పెళ్లి కూతురు కూడా కోలాటం ఆడింది, చాలా బాగా ఆడిందండి. ఇగోండి బుల్లెట్ బండి సాంగ్కి స్టెప్స్ అయితే పెళ్ళికొడుకు పెళ్లి కూతురు బాగా వేశారు. మ్యారేజ్ అయితే ఎక్సలెంట్ అండి, చాలా బాగా జరిగింది.
కళ్యాణ మండపం అంతా కూడా ఫుల్ జనంతో నిండిపోయిందండి. నిశ్చితార్థం కూడా ఆ కళ్యాణ మండపంలోనే జరిగింది. ఇంకా మ్యారేజ్ కూడా అదే కళ్యాణ మండపంలో జరిగిందండి. చాలా బాగుందండి నిజంగా. డెకరేషను అవి చాలా బాగున్నాయి. తలంబ్రాలు వేసుకునేటప్పుడు కూడా చాలా బాగుందండి. ఇంకా జంట అయితే చూడముచ్చటగా ఉన్నారు, చాలా బాగున్నారండి. ఇక మ్యారేజ్ అయిపోయిన తర్వాత అప్పగింతల టైంలో అయితే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారు అయితే ఏడ్చేశారండి. నిజంగా నాకు ఆ సీన్ చూసి చాలా ఏడుపు వచ్చేసింది. ఇంకా ఆడపిల్ల తల్లిదండ్రులకి అంతే కదండి. ఇంకా ఈ వీడియో మీరు చూస్తారని చెప్పి అప్లోడ్ చేస్తున్నాను. ఈ కొత్త జంటని ఆశీర్వదించండి. బాయ్ అండి.